ఆ ఆ सरस रात मन भाए प्रियतमा, कमल कमल निमिले, सरस रात मन भाए, किरण हार दमके, जल में चांद चमके, మనసానంద ఆనంద డోలే, ఆనంద ఆనంద డోలే. హలో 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 అండి. ఈ పాట మీ అందరికీ తెలిసిన పాటే. హాయి హాయిగా మని సాగే ఆ పాట అనమాట. అది నాకు తెలుగులో నేను ఎప్పుడు పాడలేదండి యాక్చువల్గా. ఇది మొత్తం ఈ పాట మొత్తం నేను చాలా నా గ్యాదరింగ్స్లో, మ్యూజిక్ గ్యాదరింగ్స్లో పాడుతూ ఉంటా. మనుషులు, నా ఫ్రెండ్స్ అందరూ కూడా, ఫ్రెండ్స్ అంటే ఆ గ్యాదరింగ్స్లో ఉన్న వాళ్ళు, నా పాటలు అభిమానించే వాళ్ళు మాత్రం ఇది పాడండి, ఇది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే పర్ఫెక్ట్గా వస్తుందండి నేను పాడిన పాట. ఇంకొకటి ఏంటంటే ఆల్మోస్ట్ ఒరిజినల్ సాంగ్ లాగానే ఉంటుంది, కాకపోతే దానిలో మ్యూజిక్ ఉండదు, మ్యూజిక్ ఉంటుంది, నా పాటలో మ్యూజిక్ ఉండదు, అంతే తేడా. అందుకని చాలా ఆనందంగా ఉంటుంది. అందులో పైగా ముఖ్యంగాను దీనికి 4 చరణాల పాటలో చివరి చరణం ఏంటంటే యమన్ అంటే కళ్యాణి రాగం అనమాట. అది నాకు చాలా ఇష్టం కాబట్టి అది మాత్రమే ఎంచుకున్నాను నేను. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఈ హిందీ పాటకి ఎందుకు ఎంచుకున్నానంటే హిందీ సంబంధమైన బాంబే ఫిలిం ఫీల్డ్కి, లేకపోతే బాంబే గురించి, బాంబేలో జరుగుతున్న యాక్టివిటీస్ గురించి, బాంబేలో మన తెలుగు వాళ్ళు చేరే హంగామా గురించి మాట్లాడుకుంటున్నాం. పాపం మంచు లక్ష్మి అండి, పాపం ఆ అమ్మాయి ఒక సంవత్సరం సంవత్సరంన్నరగా బాంబే వెళ్ళింది, అక్కడే సెటిల్ అయిపోయింది. పిల్ల ఆమె ఇద్దరు చక్కగా ఉంటున్నారు. చాలాసార్లు చెప్పింది వాళ్ళిద్దరే ఉంటున్నారని. సరే, ఆవిడ ఏంటంటే లిబ్రాన్ అంటే ఏంటంటే అక్టోబర్లో పుట్టింది. అంటే ఏంటంటే బహుశా లిబ్రాన్స్ అందరూ కూడాను జెండాతో పుడతారేమో అనుకుంటా పుట్టేటప్పుడు మాత్రమే, నాలాంటి వాళ్ళు అనమాట. కాకపోతే ఏంటంటే అమ్మాయి యంగర్ జనరేషన్, నాకంటే తర్వాత జనరేషన్లో ఉంది కాబట్టి నా భావాలకి ఇంకా కొంచెం ఎక్కువ ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నదనమాట. చాలా చాలా ఎక్కువగా ఉన్నది. అందుకని ఆ స్వాతంత్రం తాలూకు ఆమెలో ఉన్న ఆ కోరికలు, ఆ ఉత్సాహాలు, కోరికలు, ఉత్సాహాలు అవన్నీ కూడా ఏంటంటే ఇంకొంచెం దేదీప్యమానంగా వెలుగుతూ ఉండటం నాకు కనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఒక రీల్లో ఒక పొట్టి నిక్కర్ వేసుకుని వైట్ షర్ట్ వేసుకుని, అదే నేను థంబ్నెయిల్లో పెట్టాను కదండి, అంతే అనమాట. అంతే అంటే ఏంటంటే ఆ అమ్మాయి ఆ ఫోటో చూడగానే నాకేమనిపించిందంటే ఆ అమ్మాయి స్వాతంత్ర పోరాటం చేస్తున్నది, స్వాతంత్ర సమరయోధులు అని నేను చెప్పను, కానీ తన స్వాతంత్రం కోసం పోరాటం చేసే ఒక ప్రాసెస్లో తను బాంబేకి వెళ్ళిపోయింది. తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఫ్రీగా ఉండనివ్వరు, ఎక్కడికి వెళ్ళినా ఇట్లాంటి బట్టలు వేసుకుంటే అందరూ నన్ను పాయింట్అవుట్ చేస్తారు, అందరూ నన్నే ఫోకస్ చేస్తూ ఉంటారు, నా మీదే అందరికీ దృష్టి ఉంటుంది అని అమ్మాయి బహుశా అనుకుని ఉండొచ్చు. ఆ అమ్మాయి స్వాతంత్రమైన ఒక ఆలోచనలు కావచ్చు, దృక్పథాలు కావచ్చు, దానికి బాంబే ఫీల్డ్ చక్కగా ఉంటుందని సినిమా బాంబేలో ఏం సినిమాలు చేస్తున్నదో మరి మనకేం తెలియటం లేదు, ఏమి నాకైతే సమాచారం ఏం లేదు. బాంబేలో ఏవో సినిమాలు, హిందీ సినిమాలు అద్భుతంగా అబ్బో ఈవిడ వెళ్ళగానే అక్కడ సినిమా ప్రొడ్యూసర్లు అందరూ కూడాను క్యూలో నుంచుంటారు అని నేనైతే అనుకోవటం లేదు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఏంటంటే తన స్వాతంత్రానికి అడ్డంకులు వచ్చే హైదరాబాద్ ఫిలిం ఫీల్డ్ కావచ్చు, హైదరాబాద్ మనుషులు కావచ్చు, లేకపోతే తన ఫ్యామిలీలో ఉన్న సొంత మనుషులే కావచ్చు, వాళ్ళందరినీ కూడాను ఒక హిండరెన్స్గా భావించింది, ఒక అడ్డంకుగా భావించి అట్లా వెళ్ళిపోయి ఉంటుంది. అయితే ఆ రీల్లో ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఒక చాలా పొట్టి నిక్కర్ ఒకటి వేసుకుంటుందండి, ఒక వైట్ షర్ట్ వేసుకుందని, అది కూడా పల్చటిదే అనమాట. దాన్ని చూసి ఏంటి అంటే అరే రే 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 మోహన్ బాబు పరువు ఏమైపోవాలి, మోహన్ బాబు క్రమశిక్షణ ఏమైపోయింది, మోహన్ బాబు నువ్వు పెంచే విధానం ఇదేనా, అదే ఇదే అని చెప్పి నెత్తులు నోళ్ళు తెగ కొట్టుకుంటున్నారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు నా వీడియోలు చూసేవాళ్ళు ఒకటే అంటారు, ఏమండి మీకు లిప్స్టిక్ అవసరమా అంటారు. నేనేమంటాను, నాకు చాలా అవసరం నాయన, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను లిప్స్టిక్తోనే నన్ను నేను ఊహించుకోగలుగుతాను. Without lipstick I cannot imagine myself, I cannot see my face in the mirror అంటాను నేను. అట్లాగూ అసలు సమస్య లేదు. నేను నా డోర్ తెరిచానంటే లిప్స్టిక్ లేకుండా బయట కూడా కనిపించను నేను. ఇప్పుడే కాదండి, ఏదో ఈ వీడియోలు గీడియోలు మూలంగా కాదు, రైట్ ఫ్రమ్ the beginning ఇదే నాకు అలవాటు అనమాట. అయితేనండి నైటీతో కూడా ఎప్పుడు బయట కనిపించనండి. చక్కగా నీట్గా డ్రెస్ చేసుకోవాలి, చక్కగా తల దువ్వుకోవాలి, చక్కగా లిప్స్టిక్, ఇంకా ఏం మేకప్ గీపక్ ఏం ఉండదు, ఒక చిన్న బొట్టు ఏదో తగిలించుకుంటా, ఏదో లిప్స్టిక్ తగిలించుకుంటా. అయితే అట్లాగూ ఆమె ఏంటంటే ఆ అమ్మాయి మాత్రం ఏంటంటే అట్లాగూ ఒక స్వతంత్ర భావాలు, ఒక చక్కటి ఇవి ఉన్న మనిషి కాబట్టి ఏంటంటే నన్నే ఇలా ట్రోల్ చేసేవాళ్ళు. ఇప్పుడంటే ట్రోల్ చేయటం లేదనమాట. మనసులో ఏదన్నా ఉన్నా అట్లే అట్లాంటి వాళ్ళందరినీ లాక్ చేసేసాను నేను. అట్లా ట్రోల్ చేసే పనికి మాలిన కామెంట్స్ అందరినీ కూడాను, ఆ కామెంట్స్కి చెందిన మనుషుల్ని లాక్ చేసేసా. అయితే ఆ అమ్మాయిని మాత్రం ఏంటి నీకు ఈ నిక్కర అవసరమా, అది అవసరమా, ఇది అవసరమా అంటే అవసరమో లేదో ఏదో చేస్తుంది. ఇప్పుడు ఆవిడొక్కతే కంకణం కట్టుకోవాలా మన సాంప్రదాయానికి, లేకపోతే సదాచారాలకి, లేకపోతేనేమో సనాతన ధర్మాలు అని చెప్పుకుంటున్న ఈ ముసుగులో ఉన్న మనుషులు ఇవన్నీ అన్నిట్లో కూడాను ఆవిడేమి చేసుకోలే. అయినా ఇప్పుడు 50 ఏళ్ళు వస్తున్నాయి అమ్మాయికి, 40 ఏళ్ళు 45 ఏళ్ళు దాటిపోయినాయి. ఇంకా రేపో మాపో 50 ఏళ్ళు వచ్చేసేస్తాయి. ఇంకా ఎంతకాలం తండ్రి చాటు బిడ్డగా ఉండాలి తను, లేకపోతే తండ్రి చెప్పు చేతల్లో ఉండాలి. ఆ అమ్మాయి ఒకప్పుడు ఒకలాగా ఒక స్వాతంత్ర భావాలు, స్వాతంత్ర సమర యోధురాల్లాగా ఒక బీయింగ్ లిబ్రాన్ అంటే మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. గాంధీ మహాత్ముడు ఉన్నాడు కదా, ఆయన కూడా లిబ్రానే మరి. అలాగే మరి స్వాతంత్రం ఆయన మరి అంత సింపుల్గా అంత సింగ్ సింగ్ అలా ఉండి ఆయన ఒంటి చేత్తో అంతమందిని నడిపించాడు. కాబట్టి ఏంటంటే లిబ్రాన్స్కి ఆ క్వాలిటీస్ ఉంటాయంటే, ఎందుకంటే స్వాతంత్ర దృక్పథాలు అవి ఏంటంటే జనరేషన్ జనరేషన్కి మారచ్చు. నేను మామూలుగా ఇట్లా డ్రెస్సులు వేసుకుని చేసుకోవటం చాలామందికి విడ్డూరంగా అనిపించింది. సరే, ఇప్పుడు చాలా చల్లబడిపోయారు. అట్లాగే ముందు ముందులో కూడా ఇట్లాగే నన్ను అలా ఇలా అది అవసరమా ఇది అవసరమా అన్నారు. మీ మీ మొహం మీ పిండాకుడులే, నాకు ఏది అవసరమో నాకు తెలుసు, కానీ మీ చావు మీరు చావండి, మీ ఏడుపు మీరు చావండి, ఏడవండి అని అంటూ అన్నాను. అయిపోయింది. అని కూడా సమస్యలు పడిపోయారు అందరూ. కాబట్టి ఏంటంటే నన్నే ఇలా అన్నవాళ్ళు ఆ అమ్మాయి ఆ నిక్కర చూసి అందరు గుండెలు బాదుకుంటున్నారు. చేతైతే మీరు కూడా ఏదన్నా ఇంకొక రకమైన మోడల్ అంటే బట్టలు ఇప్పుకుని తిరగమని నేను చెప్పటం లేదండి. బట్టలు ఇప్పుకుని తిరగాలా తిరగద్దా అంటాం అనేది అంటే వాళ్ళ వాళ్ళ సొంతమైన నిర్ణయాలకు ఆధారపడి ఉంటుంది, వాళ్ళని చూస్తున్న మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కనుక శృతి మించితే ఎప్పుడైనా సరే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వచ్చు, ఇదిగో న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు అనేది. అది ఒక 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 చట్టపరంగా వెళ్తూ ఉంటుంది. అంతేగాని ఏదో మనమే ఇవాళ ఈ మొత్తం ఆచారాలను లేకపోతే ధర్మాలని మొత్తం మనమే మనమే నడిపించాలి, మనమే కంకణం కట్టుకోవాలి అని అది ఒక రకమైన భావనతో ఉంటే గనక అది నాన్ సెన్స్ అంటా నేను. ఎవ్వరు ఎవరికి ఎవ్వరు కూడాను ధర్మాన్ని లేకపోతే సాంప్రదాయాల్ని లేకపోతే ఆచారాల్ని వాళ్ళు క్యారీ అవుట్ చేయలేరండి. అది ఏంటంటే జనాలు వాళ్ళకి as long as they are convenient for them అప్పుడు వాళ్ళు చేస్తూ ఉంటారు. కన్వీనియంట్గా లేదు అంటే తూచి నాకు అవసరం లేదు, ఈ గొబ్బెమ్మలు అవసరం లేదు, ఈ ముగ్గులు అవసరం లేదు, రంగవల్లులు అవసరం లేదు, అవన్నీ నాకు అవసరం లేదు. మరి అప్పుడంతా చేశారు కదండి అంటే అప్పుడు కుదిరింది కానీ నా అప్పుడు చేశాను, ఇప్పుడు నాకు కుదరలేదు, that's all అంటాం. ఇప్పుడు అట్లాంటప్పుడు ఏం చేస్తాం? అందుకని ఏంటంటే కాబట్టి ఇవన్నీ జరిగిపోతూనే ఉంటాయి. కానీ ఆ అమ్మాయి మాత్రం ఏదో ఆ అమ్మాయిని చూస్తుంటే మాత్రము స్వాతంత్ర పోరాటంలో చాలా చాలా ఒక రకమైన ఒక ప్రథమ ఒక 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 వైటల్ రోల్ పోషిస్తున్నది. ఎంతో కాలంగా తనకి ఉన్న ఆ స్వాతంత్ర భావాలని రుజువు చేసుకోవాలని, నిరూపించుకోవాలని, చూపించుకోవాలి తహతహలాటంలో ఈ నిక్కర్లు కావచ్చు చాలా ఉన్నాయండి. ఆ అమ్మాయి రీల్స్ చాలా చాలా చూస్తున్నాను, ఇంకొంచెం వల్గర్గా ఉన్నాయి, దాని జోలికి పోదలుచుకోలేదు. కానీ ఏంటంటే ఆ అమ్మాయి ఏదో అమ్మాయి తంటాలు ఆమె పడుతున్నది, ఎంతమందితోనో విభేదించాల్సి వస్తున్నది, ఇంట్లో విభేదించాల్సి వస్తున్నది, ఫిలిం ఫీల్డ్తో విభేదించాల్సి వచ్చింది. ఎందుకంటే హిపోక్రాట్లు ఉన్నాయి. ఆ అమ్మాయిలో హిపోక్రసీ ఏమీ కనిపించదు. కాకపోతే ఆ అమ్మాయి ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ కొంచెం మనకి ఏదో ఉంటుంది, ఏదో అక్కడ ఏదో వెలగబెట్టి వచ్చింది కాబట్టి పాపం అక్కడ హాలీవుడ్లోనో అక్కడెక్కడో అమెరికాలో కాబట్టి ఏదో ఆ ఛాయలు అప్పుడప్పుడు మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ అమ్మాయికి బహుశా అట్లా ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద, ఆ యాక్సెంట్ మీద ఒక రకమైన మోజు, ఒక సరదా ఉండుండొచ్చు. లేకపోతే అంతగా ట్రోల్ అవ్వబడదు ఆ అమ్మాయి. పైగానేమో మార్చుకోవటానికి కూడా ప్రయత్నించటం లేదు. ఎందుకంటే when she is not trying to change her attitude means ఏంటి దానికి అర్థం ఏంటంటే she is very much convinced with her attitude అనమాట. అందుకని అట్లాంటివన్నీ ఇవన్నీ చూసి చూసి విసిగిపోయి విసిగిపోయి అమ్మాయి బాంబేకి వెళ్ళిపోయింది. బాంబే ఫిలిం ఫీల్డ్లో ఉన్నదంటే ఫిలిం ఫీల్డ్లో లేదు, కానీ ఏంటంటే ఆ అమ్మాయి స్వతంత్ర భావాలకి, ఆ అమ్మాయి నిక్కరేసుకున్న దానికి, ఆ అమ్మాయి చొక్కా దొడుకున్న ఏదో పల్చటి షర్టు వేసుకున్న దానికి, మోహన్ బాబు క్రమశిక్షణకి, మోహన్ బాబు పెంపకానికి దానికి సంబంధం ఏంటండి? ఇప్పుడు మా అమ్మ ఉన్నది పెంచింది మా అమ్మ చాలా సనాతన ధర్మంగా, చాలా యజ్ఞాలు యాగాలు అవి ఇవి పూజలు పునస్కారాలు మడిగట్టుకుని చేసుకుంటుంది. స్నానం చేయండి, కాఫీ తప్ప ఇంకా ఏది కూడాను ముట్టుకోదు, ఏది చేయదు. మరి నేను అట్లా కాదు. ఇవాళ నాకు తెలుసు, నేను ఆవిడ కడుపులో తప్ప పుట్టాను, కడుపును తప్ప పుట్టాను అన్న విషయం నాకు తెలుసు. కానీ ఏంటంటే I'm very much happy with my attitude అంట. కాబట్టి ఏంటంటే ఎవరి యాటిట్యూడ్ వాళ్ళది. ఏదో తల్లిదండ్రులు వచ్చేసి ఇన్ని ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళేదో వాళ్ళని బాగు చేయాలి, సరిదిద్దాలి అంటే అది అయ్యే పని కాదు. కాబట్టి మంచు లక్ష్మి అనే అమ్మాయిని వదిలిపెట్టేసేద్దాము. ఆ అమ్మాయి ఏడుపు ఏదో అమ్మాయి ఏడుచుకుంటుంది, అమ్మాయి బాధ అమ్మాయి పడుతుంది, ఆ అమ్మాయి ఆనందం ఆ అమ్మాయి అనుభవిస్తుంది. ఆ అమ్మాయి ఒక పిల్లకి తల్లి కూడా కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి పైగా పిల్లతోనే ఉంటుంది కాబట్టి తన స్వతంత్ర భావాలు కావచ్చు, లేకపోతే తన స్పేస్ని తను చూపించుకుంటుంది. కాబట్టి మనం ఇవాళ ఏమీ కూడా మనం అనాల్సిన అవసరం లేదు. అందుకనే ఆ పాట పాడాను అనమాట. కళ్యాణి రాగంలో పాట పాడాను. సో మనం అంతేనండి. ఇప్పుడు మనం నన్ను ఫాలో అయ్యే నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ ఒకటే. మనకి సంబంధం లేని విషయాల్లో మనం ఎక్కువ జోక్యం చేసుకోవటం మంచిది కాదండి. మంచిది కాదు. ఎందుకు మంచిది కాదంటే మన ఆరోగ్యం దెబ్బతింటుంది. వాళ్ళ గురించి వీళ్ళ గురించి 24 గంటలు ఆలోచిస్తుంటే మన గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తాం అంటా నేను. కాబట్టి ఏంటంటే ఈ నాన్ సెన్సు, ఈ న్యూ సెన్సు, ఈ పీడ దరిద్రాలన్నీ వదిలిపెట్టేసేసి మనం ఏం చేయాలి, మనం ఎట్లా చేయాలి, మన జీవితాన్ని మనం ఎట్లా చేసుకోవాలి, లేకపోతే మన ఇష్టం వచ్చినట్టుగాను ఈ ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఎంతవరకు ఆనందంగా బతకాలనేది మాత్రం మనం చేసుకోవాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.